Knowledge is power. అదే నాలెడ్జ్ మనం క్రియేట్ చేస్తే we are the powerful people. అలాంటి ఓ పవర్ఫుల్ నాలెడ్జ్ బేసే ఈ వికీపీడియా. ఈ వికీపీడియా ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ముప్పై భాషల్లో అందుబాటులో ఉంది. అట్లానే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మాట్లాడే గోండి, తెలుగు, కొలామి భాషల్లో వికీపీడియా అనేది అందుబాటులో ఉంది. నా గత వీడియోలో నేను చెప్పాను, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో విషయం తెలిసే ఉంటుంది అని. అయితే మీకు తెలిసిన విషయాలు చాలానే ఉంటాయని నేను నమ్ముతున్నా. ఆ విషయాలన్నీ వికీపీడియాలో రాయాలి అంటే మీకు వికీపీడియాలో ఒక ఖాతా ఉండాలి. ఇంకెందుకు మరి ఆలస్యం, వికీలో రాయడం షురూ చేద్దామా? అయితే మూడు వందల ముప్పై భాషల్లో ఉన్న ఈ వికీలో మీరు ఏ భాషలో అకౌంట్ క్రియేట్ చేసుకున్నా కూడా అన్ని భాషల్లో వికీమీడియాకి సంబంధించిన మిగిలిన అన్ని ప్రాజెక్టులో కూడా ఎడిట్ చేయవచ్చు. నేను ఈ రికార్డింగ్ అంతా కూడా మీకు నా మొబైల్ని అడ్డంగా తిప్పి చూపిస్తున్నాను. దాంట్లో వికీపీడియా డాట్ ఓఆర్జీకి వెళ్ళగానే మీకు అక్కడ తెలుగు అని కనిపిస్తుంది. అది నొక్కగానే మీరు తెలుగు వికీపీడియా మొదటి పేజీకి వెళ్తారు. తెలుగు వికీపీడియా మొదటి పేజీలో రకరకాల అంశాలు ఉంటాయి. అట్లానే వికీపీడియా సోదర ప్రాజెక్టుల గురించి కూడా ఉంటుంది. అయితే ఆ ఎడమ వైపు చివరన ఉన్న మూడు గీతల్ని నొక్కితే మీకు అక్కడ లాగిన్ అవ్వండి అన్న ఆప్షన్ కనిపిస్తుంది. దాంట్లో కొంచెం కిందికి వెళ్తే అక్కడ మీకు ఖాతా లేదా, అయితే వికీపీడియాలో చేరండి అన్న ఆప్షన్ కనిపిస్తుంది. ఆ వికీపీడియాలో చేరండి అన్నదాన్ని నొక్కిన తర్వాత అక్కడ మీకు వికీపీడియాకి సంబంధించిన కొన్ని వివరాలు ఉంటాయి. ఇక్కడ వాడుకరి పేరు ఇవ్వమని అడుగుతుంది. వాడుకరి పేరు అంటే యూజర్ నేమ్ అండి. మీరు ఎలాగైతే ఇతర సామాజిక మాధ్యమాల్లో పెట్టుకుంటారో అట్లా పెట్టుకోవచ్చు. నేను Sai one two three four అని ట్రై చేశాను, కానీ అది లేకపోవడంతో సాయి వన్ నైన్ నైన్ అనే పేరు సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత సంకేత పదం అని అడుగుతుందండి. సంకేత పదం అంటే మీ పాస్వర్డ్ అన్నమాట. పాస్వర్డ్ రీఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత అక్కడ ఒక క్యాప్చా ఉంటుంది, దాన్ని ఫిల్ చేసి కింద మీకు మీ ఖాతాను సృష్టించుకోండి అని ఉంటుంది. అది నొక్కితే మీకు మీ అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. అప్పుడు వెంటనే మీకు ఈ మెసేజ్ వస్తుంది, స్వాగతం ఫలానా సాయి గారు అని. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మీకు అక్కడ ఈ వికీపీడియాలో ఎందుకు అకౌంట్ సృష్టించుకున్నారని అడుగుతుంది. మీకు ఆ ఆప్షన్లో ఏదో ఒకటి ఎంచుకోండి. తర్వాత మీరు వికీపీడియా ఇంతకుముందు ఎప్పుడైనా ఎడిట్ చేస్తారని అడుగుతుంది.
అట్లానే ఈ వికీపీడియా మూడు వందలకు పైగా భాషలో ఉందని చెప్పుకున్నాం కదా. అయితే మీకు ఇతర భాషలు ఏమైనా వచ్చా? నాకైతే ఇంగ్లీషు, మరాఠీ ఈ రెండు భాషలు వచ్చు. ఆ భాషలు ఏవైతే ఉన్నాయో నేను అక్కడ సెలెక్ట్ చేసుకొని సేవ్ చేశాను. అలా చేసిన తర్వాత మీరు కొంచెం కిందికి వెళ్తే మీకు ఇక్కడ ముగించు అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీ అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. అప్పుడు మీకు ఇట్లా మెసేజ్ వస్తుంది, ధన్యవాదాలు మీ స్పందనలు భద్రపరిచామని చెప్పేసి. సరే, మరి మిగతా విషయాలన్నీ వచ్చే వారం వీడియోలో నేర్చుకుందాం. అప్పటి వరకు జయసేవ, రామ్ రామ్, ధన్యవాద్, ధన్యవాదాలు.